అరే చింటూ ఓం శాంతి. ఈ చదువు సంపాదనకు మూలము. ఈ చదువు ద్వారా 21 జన్మల సంపాదనకు ఏర్పాటు జరుగుతుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ముక్తిధామానికి వెళ్ళడం సంపాదన లేక నష్టమా? భక్తులకు ఇది కూడా సంపాదనే. ఎందుకంటే అర్ధకల్పం నుండి శాంతి శాంతి అని వేడుకుంటూ వచ్చారు. చాలా కష్టపడిన తరువాత కూడా శాంతి లభించలేదు. ఇప్పుడు తండ్రి ద్వారా శాంతి లభిస్తుంది, అనగా ముక్తిధామంలోకి వెళ్తారు. కావున ఇది కూడా అర్ధకల్పం చేసిన కష్టానికి ఫలము. అందువలన దీనిని కూడా సంపాదన అని అంటారు, నష్టం కాదు. పిల్లలైన మనమైతే జీవన్ముక్తికి వెళ్ళే పురుషార్థం చేస్తాము. మన బుద్ధిలో ఇప్పుడు పూర్తి ప్రపంచ చరిత్ర భూగోళమంతా నాట్యమాడుతుంది. ఆత్మయే అంతా అర్థం చేసుకుంటుందని ఆత్మిక తండ్రి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు అర్థం చేయించారు. ఈ సమయంలో పిల్లలైన మమ్మల్ని ఆత్మిక తండ్రి ఆత్మిక ప్రపంచంలోకి తీసుకువెళ్తారు. అరే చింటూ, ఇప్పుడు పిల్లల బుద్ధిలో మొత్తం వృక్షమంతా ఉంది. వృక్షం ఎలా ఉత్పన్నమవుతుందో అది ముఖ్యమైన విషయం. దేవీ దేవతల వృక్షము ఇప్పుడు లేదు. మిగిలిన కొమ్మలు రెమ్మలు అన్నీ ఉన్నాయి. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి పునాది లేనే లేదు. ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును స్థాపిస్తారు. మిగిలిన ధర్మములన్నీ వినాశనమవుతాయని గాయనం కూడా ఉంది. దైవీ వృక్షము ఎంత చిన్నదిగా ఉంటుందో ఇప్పుడు మీకు తెలుసు. ఆ తరువాత ఇన్ని ధర్మాలు ఉండనే ఉండవు. వృక్షము మొదట చిన్నదిగా ఉంటుంది, తర్వాత పెద్దదవుతూ ఉంటుంది. పెద్దదవుతూ అవుతూ ఇప్పుడు ఎంత పెద్దదైపోయింది. ఇప్పుడు దీని ఆయువు పూర్తి అవుతుంది. దీనికి ఉదాహరణగా మర్రి వృక్షమును చూపించి బాగా అర్థం చేయిస్తారు. ఇది కూడా గీతా జ్ఞానమే. మీ సన్ముఖంలో కూర్చొని తండ్రి తెలియజేయు ఈ గీతా జ్ఞానము ద్వారా మీరు రాజాది రాజులుగా అవుతారు. తర్వాత మళ్ళీ భక్తి మార్గంలో ఈ గీత మొదలైన శాస్త్రాలన్నీ తయారవుతాయి. ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. మళ్ళీ ఇదే విధంగా జరుగుతుంది. తర్వాత స్థాపించబడిన ధర్మముల వారికి తమవే అయిన శాస్త్రాలు ఉంటాయి. సిక్కు ధర్మము వారికి తమ శాస్త్రము, అదేవిధంగా క్రైస్తవులకు బౌద్ధులకు తమ తమ శాస్త్రాలు ఉంటాయి. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం ప్రపంచమంతటి చరిత్ర భూగోళమంతా నాట్యం చేస్తూ ఉంది అన్న బాబా చెప్తున్నారు. ఇప్పుడు మనము చాలా ధనవంతులుగా అవుతాము. మనం ఇప్పుడు చదువుకుంటున్నామని మనకు తెలుసు. ఇది అవినాశి జ్ఞానరత్నాల చదువు. భక్తిని అవినాశి జ్ఞానరత్నాలని అనరు. భక్తిలో మనుషులు ఏం చదివినా దాని ద్వారా నష్టమే కలుగుతుంది, రత్నాలుగా అవ్వరు. జ్ఞానరత్న సాగరులని ఒక తండ్రినే అంటారు. మిగిలినంతంతా భక్తి. భక్తిలో ఏ లక్ష్యము లేదు.
సంపాదన ఉండనే ఉండదు. సంపాదన కొరకు పాఠశాలల్లో చదువుకుంటారు. తర్వాత భక్తి చేసేందుకు గురువుల వద్దకు వెళ్తారు. కొందరు యవ్వనంలో గురువుల వద్దకు వెళ్తారు, కొందరు వృద్ధాప్యంలో గురువులను ఆశ్రయిస్తారు, కొందరు చిన్నతనంలోనే సన్యాసం పుచ్చుకుంటారు. ఈ కర్మక్షేత్రంలో కర్మ పాత్రను అభినయించేందుకు వచ్చామని మీకు తెలుసు. ఎక్కడ నుండి వచ్చాము? బ్రహ్మలోకం నుండి, నిరాకార ప్రపంచం నుండి పాత్ర చేసేందుకు ఈ సాకార ప్రపంచంలోకి వచ్చాము. ఆత్మలమైన మనము మరొక స్థానంలో ఉండేవారము. ఇక్కడ ఈ పంచతత్వాల శరీరము ఉంటుంది. శరీరం ఉన్నప్పుడే మనము మాట్లాడగలము. మనము చైతన్య పాత్రధారులము. ఇప్పుడు మనము ఈ డ్రామా ఆది మధ్యాంతాల గురించి మాకు తెలియదని చెప్పరు. ఇంతకు ముందు మీకు కూడా తెలియదు. తమ తండ్రిని గురించి, తమ ఇంటిని గురించి, తమ రూపము గురించి యథార్థంగా ఇంతకు ముందు తెలియదు. ఆత్మ పాత్రను ఎలా అభినయిస్తూ ఉంటుందో ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీకు గుర్తు వచ్చింది. ఇంతకు ముందు మీకు స్మృతి లేదు. సత్యమైన తండ్రియే సత్యమును వినిపిస్తారని, దీని ద్వారా మనము సత్యఖండానికి అధికారులుగా అవుతామని మీకు తెలుసు. సత్యమును గురించి సుఖమణిలో అంటే సిక్కుల గ్రంథంలో ఉంది. సత్యఖండమును సత్యమని అంటారు. దేవతలందరూ సత్యమునే చెప్తారు. సత్యమును నేర్పించేవారు తండ్రి. వారి మహిమ ఎంతో అపారమైనదో చూడండి. కీర్తించబడిన మహిమ మీకు ఉపయోగపడుతుంది. చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఇది తయారైన జ్ఞానము మరియు భక్తి యొక్క ఆట. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని సదా చెప్తూ ఉంటారు. కానీ వివరంగా ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం అంటే పగలు, భక్తి అంటే రాత్రి. రాత్రిపై వైరాగ్యం కలుగుతుంది, మళ్ళీ పగలు వస్తుంది. భక్తిలో దుఃఖం ఉంది, అందువలన దానిపై వైరాగ్యము కలుగుతుంది. సుఖముపై వైరాగ్యమని అనరు. సన్యాసము మొదలైనవి కూడా దుఃఖము వలన తీసుకుంటారు. పవిత్రతలో సుఖముందని అర్థం చేసుకొని శ్రీని వదిలి వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో సన్యాసులు కూడా ధనవంతులుగా అయ్యారు. ఎందుకంటే సంపద లేకుంటే సుఖము లభించదు. మాయ యుద్ధము చేసి అడవి నుండి మళ్ళీ పట్టణంలోకి తీసుకొస్తుంది. వివేకానంద మరియు రామకృష్ణ కూడా గొప్ప సన్యాసులుగా ఉండి వెళ్ళిపోయారు. సన్యాసంలోని శక్తి రామకృష్ణునిలో ఉండేది. భక్తి గురించి తెలియచేయడం, వినిపించడం వివేకానందుడు చేస్తూ ఉండేవారు. ఆ పరమాత్మ ముందు మన ఆత్మని జ్యోతిగా వెలిగించి ఆ వెలుగులో మన జీవితం భగవంతుని పాదాల వద్దే నిత్యము సాగిపోతుంది. అలా వెలిగినదే ఈ దీపం. అరే చింటూ, ఇప్పుడు బాబా చెప్తున్నారు పరస్పరంలో సోదరులుగా భావించండి అని చెప్తున్నారు. ఇది జ్ఞాన విషయం, అది ఒకరి విషయం. ఇక్కడైతే ప్రజాపిత బ్రహ్మకు సంతానులైన వారు సోదర సోదరీలుగా చాలామంది పిల్లలున్నారు. తండ్రి కూర్చొని అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. ఇతడు కూడా శాస్త్రాలు మొదలైనవన్నీ చదివాడు. నివృత్తి మార్గంలోని వారి ధర్మమే వేరు, అది కేవలం పురుషుల కొరకే.
అది హద్దు వైరాగ్యం. మీకైతే మొత్తం బేహద్దు ప్రపంచమంతటిపై వైరాగ్యం ఉంది. సంగమ యుగంలోనే తండ్రి వచ్చి మనకు బేహద్దు విషయాలను అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచంపై వైరాగ్యం కలగాలి. ఇది చాలా పతితమైన చీచీ ప్రపంచం. ఇక్కడ శరీరము పావనంగా అవ్వలేదు. ఆత్మకు నూతన శరీరం సత్యయుగంలోనే లభించగలదు. భలే ఇక్కడ ఆత్మ పవిత్రంగా అయినా శరీరము అపవిత్రమైనదే లభిస్తుంది. కర్మాతీత స్థితి తయారయ్యే వరకు శరీరము అపవిత్రంగానే ఉంటుంది. బంగారులో మైల పడితే ఆభరణం కూడా అలాగే ఉంటుంది. మలినము పోయినప్పుడే ఆభరణము కూడా అసలైనదిగా తయారవుతుంది. ఈ లక్ష్మీనారాయణల ఆత్మ మరియు శరీరము రెండు సతోప్రధానమైనవి. మీ ఆత్మ మరియు శరీరము రెండు తమో ప్రధానంగా నల్లగా ఉన్నాయి. ఆత్మ కామచితిపై కూర్చొని నల్లగా అయ్యింది. నేను మళ్ళీ వచ్చి నల్లగా ఉన్న వారిని తెల్లగా చేస్తానని తండ్రి చెప్తారు. ఇవన్నీ జ్ఞాన విషయాలు, అంతేకాని నీరు మొదలైన వాటి విషయము లేదు. అందరూ కామచితిపై కూర్చొని పతితమైనారు. అందువలన పావనంగా అయ్యే ప్రతిజ్ఞ చెయ్యమని రాఖీ కట్టబడుతుంది. తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి ఆకర్షించుకుంటారు. తండ్రి వద్దకు యుగల్స్ వస్తారు. ఒకరు ఆకర్షితమవుతారు, రెండవ వారు అవ్వరు. మేము ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉంటాము, కామచితిపై కూర్చోము అని కొందరు పురుషులు వెంటనే అనేస్తారు. అలాగని నిశ్చయం కలిగిందని చెప్పలేము. ఒకవేళ నిశ్చయం ఏర్పడితే బేహద్దు తండ్రికి తప్పకుండా జాబు రాస్తారు. తండ్రి సంబంధంలో ఉంటారు. పవిత్రంగా ఉన్నారని, తమ వ్యాపారాలు మొదలైన వాటిలో నిమగ్నమై ఉన్నారని తెలిసింది. తండ్రి స్మృతి ఎక్కడ ఉంది? ఇటువంటి తండ్రిని ఎంత బాగా స్మృతి చేయాలి? స్త్రీ పురుషులకు పరస్పరంలో ఎంత ప్రేమ ఉంటుంది? పతిని ఎంతగా స్మృతి చేస్తుంది? బేహద్ తండ్రిని అయితే అందరికంటే ఎక్కువ స్మృతి చేయవలసి ఉంటుంది. మీరు ప్రీతించినా విస్మరించినా మేము మీ చేతిని ఎప్పుడూ వదిలిపెట్టము అనే పాట కూడా ఉంది కదా. అలాగని ఇంటిని వదిలి ఇక్కడికి వచ్చి ఉండమని కాదు. అలా ఉంటే అది సన్యాసమైపోతుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వండి అని బాబా మనకు చెప్పబడుతుంది. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరకు ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే ఈ పతిత చీచీ ప్రపంచంపై అనంతమైన వైరాగ్యం కలిగి ఆత్మను పావనంగా చేసుకునే పురుషార్థము పూర్తిగా చేయాలి. ఒక్క తండ్రి ఆకర్షణలోనే ఉండాలి. జ్ఞాన ధారణ చేసి తమ బ్యాటరీని నింపుకోవాలి. జ్ఞానరత్నాలతో స్వయాన్ని ధనవంతులుగా చేసుకోవాలి. ఇది సంపాదించుకునే సమయం. అందువలన నష్టం జరగకుండా చూసుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, జ్ఞానరత్నాలతో ధారణ చేసి వ్యర్థాన్ని సమాప్తం చేసే హోలీ హంస భవ. హోలీ హంసలకు రెండు విశేషతలు ఉన్నాయి. జ్ఞానరత్నాలను ఏరుకోవడం, రెండవది నిర్ణయ శక్తి ద్వారా పాలు మరియు నీటిని వేరు చేయడం. పాలను నీటిని వేరు చేయడం అంటే సమర్థాన్ని వ్యర్థాన్ని నిర్ణయించడం. వ్యర్థాన్ని నీరు సమానమని అంటారు. సమర్థం అంటే పాలు సమానం. కనుక వ్యర్థాన్ని సమాప్తం చేయడం అనగా హోలీ హంసలుగా అవ్వడం. ప్రతి సమయం బుద్ధిలో జ్ఞానరత్నాలు మొదలవుతూ ఉండాలి. జ్ఞాన మననము జరుగుతూ ఉండాలి. అప్పుడు రత్నాలతో నిండుగా అవుతారు. సదా మీ శ్రేష్ఠ స్థితిలో స్థితమై ఉండి అపోజిషన్ను సమాప్తం చేసేవారే విజయీ ఆత్మలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.